This is Dr. Sravanthi, consultant gynecologist. 15 days back తనకి సర్జరీ అయిందనమాట. హాస్పిటల్లో అక్కడ చేపించుకున్నారనమాట సెకండ్ సిజేరియన్. తను ఇప్పుడు మన క్లినిక్కి రొటీన్ లైక్ కుట్టు దగ్గర నుంచి, వూండ్ దగ్గర నుంచి పస్ డిశ్చార్జ్ లాగా వస్తుందని చెప్పేసి వచ్చారనమాట కన్సల్టేషన్ కోసం. సో తన్ని యాక్చువల్గా మనం అడిగి తెలుసుకుందాం తను అసలు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు అని చెప్పేసి. సో చెప్పు నాన్న, ఏం తింటున్నావు?
తోటకూర తింటున్నా.
తోటకూర తింటుంది. ఇంకా?
దొండకాయ తింటున్నాను.
దొండకాయలు. ఇంకా?
మటన్ తింటున్నాను.
ఓకే, మటన్ తింటున్నావు, గుడ్. ఇంకా?
ఎగ్స్ తింటున్నా, లోపల నీళ్ళు తినట్లేదు.
ఎగ్స్ తింటున్నది కానీ లోపల నీళ్ళని తినకూడదంట. ఎందుకు తినట్లేదు నాన్న?
చీము వస్తుంది అనేసి.
చీమ వస్తుందని చెప్పేసి తినట్లేదు. ఇంకా పల్సెస్, పప్పులు తింటున్నావా?
ఏం తినట్లేదు మేడం.
పప్పులు తినట్లేదు. ఎందుకు తినట్లేదు మా?
చీము వస్తుంది అని తినట్లేదు.
పప్పులు తింటే కూడా చీమ వస్తుందంట, అందుకని తినట్లేదు. ఇంకా లైక్ ఫ్రూట్స్ తింటున్నావా? పళ్ళు తింటున్నావా?
తినట్లేదు మేడం.
ఎందుకు నాన్న, పళ్ళు ఎందుకు తినట్లేదు?
బాబుకు జలుబు అవుతుంది.
బాబుకు జలుబు అవుతుందంట పళ్ళు తింటే, ఆరెంజెస్ తింటే అలాగా జలుబు అవుతుందని చెప్పారు. సో అవేమీ తినట్లేదు. సో ఇప్పుడు డిశ్చార్జ్ కుట్ల దగ్గర చీమ ఎప్పటి నుంచి వస్తుంది నాన్న?
4 డేస్ నుండి వస్తుంది.
4 డేస్ నుంచి చీమ వస్తుంది. ఓకే, సో ఇవన్నీ కూడా అపోహలు నాన్న. పప్పు తింటే కుట్లు చీమ పడతాయి, ఇంకా ఫ్రూట్స్ తినకూడదు, బేబీకి జలుబు వస్తుంది, ఇంకా నంజు చేస్తుంది అని చెప్తున్నారంట. కానీ ఇవన్నీ కూడా అపోహలు. అన్నీ తీసుకోవచ్చు, పప్పులు తినొచ్చు, కుట్లేం చీమ పట్టవు. అండ్ ఫ్రూట్స్లో చాలా వైటమిన్స్ ఉంటాయన్నమాట. అవన్నీ తీసుకోవడం వల్ల వూండ్ అనేది త్వరగా హీల్ అవుతుంది. ఓకేనా? I hope this is useful. Thank you.